పాత బట్టలు తొడుగుతారు. కానీ ఒకటే ఏమంటారంటే, నా పిల్లగాళ్ళకు చదువు నేర్పాలా, నా పిల్లగాళ్ళు ఉన్నత శ్రేణిలో పోవాలా, నా పిల్లగాళ్ళు డాక్టర్ కావాలా, నా పిల్లగాళ్ళు ఇంజనీర్ కావాలంటారు. వాళ్ళకు మీరు ఎప్పుడు కూడా మరవద్దు. నేను ఒకటే మీకు దయచేసి చెప్తున్నాను, గురుదేవో భవ అనే దానికన్నా ఎక్కువ మాతృదేవో భవ, మాతృ పితృదేవో, తల్లిదండ్రులకు ఎప్పుడు కూడా మరవద్దు. అదేవిధంగా మీరు ఎంత ప్రేమతోని మీరు డాక్టర్ అయిన తర్వాత పేషెంట్కు ఎంత ప్రేమతో మీరు మాట్లాడతారు, అంత ప్రేమతోని వాడిది 50% డిసీజ్ ఏదైతే బీమారి ఉందో అది తక్కువైపోతుంది. ఇప్పుడు మన దగ్గర ఉదాహరణ దామోదర్ రెడ్డి ఉన్నారు. దాదాపు 50 సంవత్సరాలు, 60 సంవత్సరాల నుంచి నేను చూస్తాను, 72 నుంచి చూస్తాను. ఆయనకు ఎంత బీమారి చచ్చిపోతున్నాడు అనేటువంటి కూడా కూర్చున్నంత కూర్చున్నంత గమ్మతాను.